రంగారెడ్డి జిల్లా నార్సింగీ గంధంగూడలో బులెట్ బీభత్సం. ఓ ఇంట్లోకి ఉన్న మహిళ కాలులోకి దూసుకెళ్లిన బులెట్. మహిళకు గాయాలు. ఇంట్లో కుప్పకూలిన మహిళ. హుటాహుటిన ఆసుపత్రికి తరలింపు. స్పాట్లో చేరుకున్న నార్సింగి పోలీసులు. ఆర్మీ ఫైరింగ్ రేంజ్లో జవాన్లు ఫైరింగ్ చేస్తుండగా ఘటన. ఈ నెలలో ఇది రెండోసారి ఘటన.
ఏం పేరు నీ పేరు?
నా పేరు ప్రవళిక.
ఏమైందమ్మా మీ మమ్మీకి?
ఇట్లా మేము విద్యానగర్లో ఉంటాం, బైరెగూడ. మమ్మీ బట్టలు ఆరేస్తుంటే ఇట్లా సడన్గా బుల్లెట్ వచ్చి తాకింది, కాళ్ళకి తాకింది. ఇంకా అప్పుడే పోలీసు వాళ్ళకి చెప్తే పోలీసు వాళ్ళు వచ్చి మమ్మీకి చూసి ట్రీట్మెంట్ అయినా చేసేసి ఎంక్వైరీ చేసి మళ్ళీ హాస్పిటల్కి తీసుకెళ్ళినారు.
ఎంక్వైరీ.